ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. కట్నం అడిగేవాడి గాడిద. సంచలనం సృష్టించిన సినీ నటి ప్రత్యూష మృతి కేసులో Supreme Court తుది తీర్పు ఇచ్చేసింది. కానీ 2 దశాబ్దాల కాలంగా విచారణ జరగడంపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ కేసులో హైకోర్టు విధించిన జైలు శిక్షను సవాల్ చేస్తూ నిందితుడు గుడిపల్లి SiddharthReddy దాఖలు చేసిన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసింది. నిందితుడికి గతంలో హైకోర్టు ఖరారు చేసిన శిక్షను సమర్థించిన సుప్రీం ధర్మాసనం SiddharthReddy 4 వారాల్లో లొంగిపోవాలంటూ ఆదేశాలు ఇచ్చింది. 2002 ఫిబ్రవరి 23న ప్రత్యూష తన ప్రియుడు సిద్ధార్థ రెడ్డితో కలిసి పురుగుల మందు సేవించిన ఘటన నిజంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రత్యూష మరణించగా సిద్ధార్థ్ ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రత్యూష ఆత్మహత్యకు SiddharthReddy కారణమంటూ ఆమె తల్లి సరోజినీదేవి చేసిన ఫిర్యాదుతో పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. ప్రత్యూషని అత్యాచారం చేసి చంపేశారని అప్పట్లో వార్తలు రాగా పోస్ట్ మార్టం చేసిన వైద్యులు దాన్ని ధృవీకరించలేదు. ప్రత్యూష మరణించింది విషం వల్ల కాదని, ఎవరో బలంగా ఆమె గొంతు నులిమితే ఊపిరాడక చనిపోయినట్లు నాడు ఒక ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. దీంతో నటిపై హత్య జరిగిందంటూ ప్రచారం జరిగింది. మరోవైపు ప్రత్యూష చనిపోయే ముందు ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేయలేకపోవడం కూడా పలు అనుమానాలకు తావిచ్చింది. ఈ క్రమంలోనే నాటి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటనపై ఒక సమగ్ర దర్యాప్తునకు వైద్యుల బృందాన్ని కూడా నియమించింది. ఈ బృందం కేసును పరిశీలించి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించింది. పురుగుల మందు కారణంగానే ప్రత్యూష మరణించారని, ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి వంటివి జరగలేదని తేల్చింది. దీని ఆధారంగా దర్యాప్తు జరిపిన సిబిఐ నిందితుడు సిద్ధార్థ రెడ్డికి ఆత్మహత్యకు ప్రేరేపించాడన్న నేరం కింద అతనిపై అభియోగాలు నమోదు చేసింది. ప్రత్యూష, SiddharthReddy ఇద్దరు ఇంటర్ కాలేజ్లో ప్రేమించుకున్నారు. ఆ తర్వాత ప్రత్యూష సినిమాల్లోకి వెళ్ళిపోగా సిద్ధార్థ్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు. 2002లో హఠాత్తుగా ఒక రోజు వీరిద్దరూ కూల్ డ్రింక్లో విషం కలిపిన తాగిన పరిస్థితుల్లో హాస్పిటల్లో చేరారు. అక్కడ ప్రత్యూష చనిపోగా సిద్ధార్థ్ బతికిపోయాడు. అయితే పోలీసుల దర్యాప్తులో ఆమెపై సిద్ధార్థ్ ఎలాంటి లైంగిక దాడి చేయలేదని, చంపలేదని తేలింది. అయితే ఆత్మహత్యకు పురికొల్పిన కేసులో అతన్ని సిబిఐ కేసులు నమోదు చేసింది. చివరకు ఈ అభియోగాల ఆధారంగా సెషన్స్ కోర్టు సిద్ధార్థ రెడ్డిని దోషిగా నిర్ధారించింది. సిద్ధార్థ రెడ్డికి 5 ఏళ్ల జైలు శిక్షతో పాటు 5,000 జరిమానా కూడా విధించారు. దీనిపై అతను 2011లో హైకోర్టును ఆశ్రయించగా శిక్షను 2 ఏళ్లకు తగ్గించారు. జరిమానాకు 50,000కు పెంచారు. సో దీన్ని సవాల్ చేస్తూ ప్రత్యూష తల్లి సరోజినీదేవి 2012లో Supreme Court ను ఆశ్రయించారు. సో ఈ పిటిషన్పై విచారణ జరిపిన Supreme Court హైకోర్టు విధించిన 2 ఏళ్ల జైలు శిక్షను సమర్థించింది. అతను 4 వారాల్లోగా పోలీసుల ముందు లొంగిపోవాలంటూ కీలక ఆదేశాలు ఇచ్చింది. ఈ సందర్భంగా ప్రత్యూష తల్లి సరోజినీదేవి సుప్రీం తుది తీర్పుపై స్పందించారు. Supreme Court తీర్పుని గౌరవిస్తున్నప్పటికీ తన కూతురికి పూర్తి న్యాయం జరిగిందని మాత్రం నమ్మలేనని ఆవిడ చెప్పారు. సో పూర్తి ఆధారాలు వెలుగులోకి వచ్చి ఉంటే నిందితుడికి ఖచ్చితంగా జీవిత ఖైదు పడేదని ఆమె అభిప్రాయపడ్డారు. మునిస్వామి నివేదికను కోర్టు పరిగణలోకి తీసుకోలేదని, త్రిసభ్య కమిటీ నివేదికకే ప్రాధాన్యం ఇచ్చారని చెప్పారు ఆవిడ. సో నిజాలను దాచిపెట్టే ప్రయత్నం జరిగిందని కూడా ప్రత్యూష తల్లి ఆరోపించిన పరిస్థితి. సో నటి ప్రత్యూష అండ్ SiddharthReddy హైదరాబాద్లో ఇంటర్మీడియట్ చదువుతున్న సమయం నుంచి ప్రేమించుకున్నారు. ఆ తర్వాత ప్రత్యూష సినీ రంగంలో స్థిరపడగా ఆ తర్వాత SiddharthReddy ఇంజనీరింగ్లో చేరారు. అయితే 2002 ఫిబ్రవరి 23న వీరిద్దరూ విషం తాగిన స్థితిలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు. సో మరుసటి రోజు అంటే సరిగ్గా ఫిబ్రవరి 24 తెల్లవారుజామున చికిత్స పొందుతూ ప్రత్యూష మరణించగా SiddharthReddy కోలుకొని మార్చి నెలలో డిశ్చార్జ్ అయ్యాడు. సో కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుకొని తాగడం వల్లే ప్రత్యూష మరణించినట్లు వైద్య పరీక్షలు తేలింది. అప్పట్లో ఆమెపై లైంగిక దాడికి జరిగిందన్న ఆరోపణలు వచ్చినప్పటికీ ప్రభుత్వం నియమించిన వైద్య బృందం దాన్ని కంప్లీట్గా తోసిపుచ్చేసింది. ఆవిడపైన ఎలాంటి లైంగిక దాడి జరగలేదని. అయితే ఈ కేసును దర్యాప్తు చేసిన సిబిఐ Siddharth రెడ్డిపై ఆత్మహత్యకు పురుగొల్పడం, ఆత్మహత్య యత్నించడం వంటి సెక్షన్ల కింద అభియోగాలు నమోదు చేసింది. దీనిపై విచారణ జరిపిన హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు 2004లో ఆయనకు 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. అనంతరం SiddharthReddy హైకోర్టును ఆశ్రయించగా 2011లో కోర్టు ఆ శిక్షను 2 ఏళ్లకు తగ్గిస్తూ జరిమానా విధించింది. ఈ తీర్పుపై ఇటు SiddharthReddy అటు ప్రత్యూష తల్లి సరోజినీదేవి 2012లో Supreme Court లో అప్పీల్ చేశారు. సుదీర్ఘకాలం పాటు దాదాపుగా 20 ఏళ్ల పాటు సాగిన ఈ న్యాయ పోరాటంలో అన్ని అంశాలను పరిశీలించిన Supreme Court చివరకు హైకోర్టు విధించిన శిక్షనే ఖరారు చేస్తూ ఈ సంచలన తీర్పును వెలువరించింది. ప్రత్యూష హీరోయిన్గా తన కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ ఫ్రెండ్ అయిన సిద్ధార్థ్ రెడ్డితో ప్రేమలో పడింది. SiddharthReddy ఫ్యామిలీ వారి ప్రేమను అంగీకరించకపోవడంతో ప్రత్యూష, సిద్ధార్థ్ ఇద్దరు ఫిబ్రవరి 23న 2002లో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో SiddharthReddy ప్రాణాలతో బయటపడగా ప్రత్యూష మరణించింది. ఈ క్రమంలో ప్రత్యూషను ఆత్మహత్యకు ప్రేరేపించిన సిద్ధార్థ్ రెడ్డికి 5 ఏళ్ల జైలు శిక్ష పడింది. అయితే 2011లో శిక్షను 2 ఏళ్లకు తగ్గించింది కోర్టు. సో కోర్టు తీర్పుతో నిరాశ చెందిన సరోజినీదేవి Supreme Court ను ఆశ్రయించింది. ప్రత్యూషది ఆత్మహత్య కాదని ప్లాన్ చేసిన మర్డర్ అంటూ పిటిషన్లో పేర్కొంది తన తల్లి. సుమారు 24 ఏళ్ల పాటు ఈ కేసు విచారణ జరిగిన తర్వాత తుది తీర్పు వెల్లడించింది Supreme Court ధర్మాసనం. SiddharthReddy బెయిల్ పిటిషన్ను కొట్టేసిన Supreme Court హైకోర్టు విధించిన 2 ఏళ్లు జైలు శిక్షని సమర్థించింది. SiddharthReddy 4 వారాల్లో లొంగిపోవాలంటూ ఆదేశించింది Supreme Court. సినీ నటి ప్రత్యూష ఇప్పటి తరానికి ఈ పేరు తెలియకపోవచ్చు, కానీ 90s కిడ్స్కి పరిచయం అక్కర్లేని పేరు. చేసిన కొన్ని సినిమాలతోనే అప్పటి యూత్ గుండెల్లో కంప్లీట్గా శాశ్వతంగా స్థానం సంపాదించుకున్నారు ప్రత్యూష. ప్రత్యూష 1998లో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. బాలనటిగా ఇండస్ట్రీకి పరిచయమైన ప్రత్యూష ఆ తర్వాత అనతి కాలంలోనే హీరోయిన్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించింది. కలుసుకోవాలని రాయుడు, ఇంకా సముద్రం వంటి సినిమాలతో హీరోయిన్గా తన సత్తా చాటింది ప్రత్యూష. తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా పలు సినిమాల్లో నటించింది ప్రత్యూష. సో హీరోయిన్గా కెరీర్ పీక్లో ఉన్నప్పుడు ప్రత్యూష హఠాన్ మరణం ఆమె కుటుంబంలోనే కాకుండా అభిమానులకు కూడా తీవ్ర విషాదం మిగిల్చింది.
గ్లామర్ వెలుగుల సినీ ప్రపంచంలో తెర వెనుక చీకటి రహస్యాలను స్క్రీన్ మీద నవ్వులు చిందిస్తూ అభిమానులను అలరించే నటీనటుల జీవితాల్లో ఎవరికీ తెలియని విషాద గాథలు దాగి ఉంటాయి. నటి ప్రత్యూషది కూడా అలాంటి కథే. తన అందమైన నవ్వుతో ఒకప్పుడు కుర్రకారు మనసు దోచుకున్న ఈ యువనటి కెరీర్లో మంచి ఫామ్లో ఉన్నప్పుడే ప్రేమలో పడి ప్రాణాలు కోల్పోయింది. తెలంగాణ భువనగిరిలో పుట్టిన ప్రత్యూష చిన్నప్పటి నుంచే హీరోయిన్ కావాలని కలలు కంది. అప్పట్లో జరిగిన ఒక టీవీ రియాలిటీ షోలో పాల్గొని మిస్ లవ్లీ స్మైల్ టైటిల్ గెలవడం ఆమె కెరీర్ను మలుపు తిప్పేసింది ఒక్కసారిగా. ఆ గుర్తింపే ఆమెకు 1998లో రాయుడు సినిమాలో అవకాశం తెచ్చిపెట్టింది. అక్కడి నుంచి ఆమె తెలుగు, తమిళ భాషల్లో వరుసగా సినిమాలు చేసింది. కేవలం 4 ఏళ్లలోనే 12 సినిమాలు చేసి స్టార్ హీరోయిన్ అయ్యే స్థాయికి చేరుకుంది. తెలుగులో శ్రీరాములయ్య సముద్రం, స్నేహం అంటే ఇదేరా, కలుసుకోవాలని సినిమాల్లో అలరించింది. సో 1998లో మోహన్ బాబు నటించిన రాయుడు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఇందులో భాగంగా మోహన్ బాబు కూతురుగా కనిపించింది. ఈ సమయంలోనే ఆమె వయసు కేవలం 18 సంవత్సరాలు మాత్రమే. మొదటి సినిమాతో నటిగా ప్రశంసలు అందుకుంది. ఈ మూవీ విడుదల కాకముందే మరో 2 సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అప్పట్లో అందం, అభినయంతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది. కేవలం 2 ఏళ్లలో ఆమె నటించిన 3 సినిమాలు విడుదలయ్యాయి. తెలుగుతో పాటు తమిళంలోనూ ఆమెకు వరుసగా సినిమాలు క్యూ కట్టాయి. అప్పట్లో చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది ప్రత్యూష. కానీ అకస్మాత్తుగా ఆమె చనిపోయిందన్న మరణ వార్త ఇండస్ట్రీని ఒక్కసారిగా కుదిపేసింది. ప్రత్యూష మరణించినప్పుడు ఆమె వయసు కేవలం 22 సంవత్సరాలు మాత్రమే. తెలుగు అమ్మాయిలు హీరోయిన్గా రాణించడం కష్టమైన పరిస్థితుల్లో ప్రత్యూష అన్ని సవాళ్ళని దాటుకుని మరీ హీరోయిన్గా నిలబడింది. అప్పుడప్పుడే ప్రత్యూష స్టార్ హీరోయిన్గా ఎదుగుతుంది. తెలుగులోనే కాదు తమిళంలోనూ సినిమాలు చేసి మెప్పించింది ప్రత్యూష. అక్కడ దాదాపు 6 సినిమాలు చేసింది. అవి కూడా విశేష ఆదరణ పొందాయి. మొత్తం మీద సినీ వినీలాకాశంలో ధృవతారగా వెలగాలనుకున్న ఒక మధ్యతరగతి అమ్మాయి ఆశలకు మధ్యలోనే శుభం కార్డు పడిపోయింది. ప్రత్యూష కేసును హై ప్రొఫైల్ కేసుగా తీసుకుని 2 దశాబ్దాలకు ముందు నుంచి దర్యాప్తు జరిగిన దర్యాప్తు దగ్గర నుంచి విచారణ ప్రతి దశలోనూ జాప్యం జరిగింది. ఇక సాక్ష్యాధారాలు, విచారణ జరిగిన తీరు, ఆఖరకు పోస్ట్ మార్టం, ఆ తర్వాత వైద్యుల బృందం నివేదిక, ఇలా ప్రతి అంశం హాట్ టాపిక్ మారింది. చివరకు న్యాయస్థానంలో కూడా బాగా ఆలస్యం జరగడంతో ప్రత్యూష కేసులో నిందితుడికి శిక్ష పడటానికి ఇంతకాలం పట్టింది. ఇప్పటికీ ఫ్యాన్స్ మనసులో ఆ నవ్వుల రాణి అలానే ఉంది. గ్లామర్ ఫీల్డ్లో కనిపించే వెలుగుల వెనుక ఊహించని చీకటి ఉంటుందని చెప్పడానికి ప్రత్యూష లైఫ్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఆమె తల్లి కూడా కూతురి పేరు మీద చారిటీ ఒకటి ట్రస్ట్ కూడా రన్ చేస్తుంది. దేశంలో న్యాయ వ్యవస్థకు అత్యున్నతమైన బాధ్యత ఉంది. ప్రభుత్వాలు పోలీసులపై నమ్మకం కోల్పోయే సామాన్యులు ఆశగా చూసేది కోర్టుల వైపే. సో అలాంటి కోర్టులు కూడా విచారణలో జాప్యం చేస్తే ఇక న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలనే మౌలికపరమైన ప్రశ్న తెరపైకి వస్తుంది. సో సామాన్యులకు కూడా కోర్టు తీర్పు ఇచ్చిందంటే ఖచ్చితంగా న్యాయంగానే ఇస్తామనే నమ్మకం వాళ్ళలో ఉంటుంది. మరి అలాంటి నమ్మకం క్రమంగా సడలిపోతుందా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. కొన్ని కేసుల్లో కోర్టులు ఇస్తున్న తీర్పులు, హైకోర్టులో అందుకు విరుద్ధంగా వెలువడుతున్న తీర్పులు, సామాన్యుల్లో అపోహలు, చాలా అనుమానాలు కలిగిస్తున్నాయి. సో కేసులు పెట్టే విషయంలో నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నా పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుండటంతో అసలైన క్రిమినల్స్ అయితే శిక్ష పడకుండా తప్పించుకుంటున్నారు, లేదంటే ఏళ్ళు గడిచాక కానీ శిక్షలు మాత్రం ఖరారవ్వట్లేదు. కోర్టుల్లో కూడా న్యాయ ప్రక్రియలో జాప్యం జరగడాన్ని ఎవరూ హర్షించట్లేదు. పోలీసులు సరైన సాక్ష్యాలు ప్రవేశపెట్టకపోవడం, చాలా కేసుల్లో సాక్షులు అడ్డం తిరగడం, మరికొన్ని కేసుల్లో ఆధారాలు లేకపోవడం, ఇలా కారణాలు ఏవైనా కేసుల విచారణ మాత్రం నత్త నడకన సాగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దానికి ఇప్పుడు ప్రత్యూష కేసే ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇలాంటి కేసుల్లో విచారణలో చోటు చేసుకుంటున్న ఆలస్యం చూసి నేరగాళ్లు మరింతగా చెలరేగిపోతున్నారు. హత్య చేసినా అత్యాచారం చేసినా ఏమవుతుందని బరి తెగించి ప్రవర్తిస్తున్నారు. ఎలాగో కేసు ఇప్పట్లో తేలదు, మహా అయితే కొన్నాళ్ళు జైల్లో ఉండి బెయిల్ మీద బయటికి రావచ్చనే ధీమాతో కూడా కొంత కనిపిస్తున్నారు. ఒకవేళ ఒక కోర్టులో శిక్ష పడినా మళ్ళీ హైకోర్టుకు, ఆ హైకోర్టుకు అప్పీల్కు వెళ్ళే అవకాశంతో సో కేసు విచారణ మరింత జాప్యం జరుగుతుంది. ఈ లెక్కన పెండింగ్లో ఉన్న కేసులన్నీ తేలడానికి ఎంత సమయం పడుతుందో ఎవరి ఊహకు అందదు ఒకసారి. సో కింది కోర్టు అయినా పై కోర్టు అయినా Supreme Court అయినా అందరికీ ఒకటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉంది. ఈ కేసులో సెక్షన్లు అనేవి మారవు. సో చేసిన అభియోగాలు కూడా మారవు, సాక్షులు మారరు, కానీ తీర్పులు మాత్రం మారిపోతున్నాయి. చాలా కేసుల్లో జరుగుతుంది కూడా. ఇప్పుడు ప్రత్యూష కేసులోనూ అదే జరిగింది. 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అనేది మన న్యాయ వ్యవస్థకున్న బేసిక్ కట్టుబాటు. అందుకే ఏ జడ్జి అయినా ఒక వ్యక్తిని నేరస్తుడిగా కన్ఫర్మ్ చేసే ముందు కేసును అన్ని కోణాల్లోనూ విశ్లేషిస్తారు. దీనికోసం టైం తీసుకోవడం తప్పేమీ కాదు, కానీ న్యాయం జరుగుతుందని అనిపించడం కాదు, కనిపించాలి. మరి కోర్టులు న్యాయం జరుగుతుందని అనిపించడమే కానీ కనిపిస్తుందా అంటే సమాధానం మనమే వెతుక్కోవాలి. ఇలా ఇన్ని చర్చలు అవసరం, ఇన్ని విశ్లేషణలతో కూడినా కూడా పనిలేదు. ఏ కేసులో అయినా సహేతుక సమయంలో తీర్పులు వస్తున్నాయా లేదా అని ఎవరికి వారే ఆలోచించుకోవాలి. కేసు విచారణలో జరుగుతున్న అసాధారణ జాప్యమే సామాన్యులకు ఇన్స్టెంట్ జస్టిస్పై నమ్మకం పెట్టుకునేలా చేస్తుందని సంగతి ఇప్పటికైనా నిజంగా వ్యవస్థ గుర్తించాలి. ఇప్పుడు Pratyusha Case తీసుకుంటే ఇక్కడ తీర్పు కంటే 2 ఏళ్ల శిక్ష కోసం నిందితుడు 24 ఏళ్లు ఎదురు చూడాల్సి వచ్చింది. అటు కూతురు పోయిన దుఃఖాన్ని పంటి బిగువున భరిస్తూ ప్రత్యూష తల్లి గుండె దిటవు చేసుకుని సుదీర్ఘ న్యాయ పోరాటం చేయాల్సి వచ్చింది. ఇంత టైం తీసుకుని చివరకు ఏం మిగిలిందని రెండు పక్షాలు తమను తామే ప్రశ్నించుకునేలా విచారణలో ఆలస్యం జరుగుతుంది. ఇప్పటికైనా కేసుల విచారణకు పట్టే సమయాన్ని తగ్గించాల్సిన అవసరం చాలా ఉంది. సో సుదీర్ఘ విచారణ తర్వాత ప్రత్యూష కేసులో కీలక అప్డేట్ గురించి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.